తలాడ్ మన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు అందరూ బాగున్నారండి ఈరోజు చివాహారము కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనము అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించేదను అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని గనపరిచేదను హలెలుయ ప్రియ సహోదరి సహోదరులరా ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు ఎవరికి వారు ప్రభు నన్ను ప్రేమించాడు నా కొరకే ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు నన్ను రక్షించుకొని మరలా నన్ను ఈ యొక్క మరణపు ఛాయల నుంచి మరణపు ముళ్ళు తీసి నిత్య నడిపించడానికి నన్ను తీసుకెళ్ళడానికి మరలా వస్తాడని విశ్వసిస్తున్నారా నిజంగా అటువంటి వారికి శుభవార్త సివ వార్త సువార్త ఎప్పుడైనా సరే రక్షింపబడిన వారికి శక్తి నశించుచున్న వారికి అది వెరితనము అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచోదను అంటున్నాడు అటు నామమును నీవు కూడా ఎరిగి ఉన్నావా ఏ నామంలో ఈ సృష్టి అంతా సృజింపబడిందో ఏ నామంలో నీకు నాకు రక్షణ కలిగిందో ఈ లోకమంతటికి రక్షణ కలిగిందో ఏ నామంలో అయితే కీర్తన రాసిన దావీదు గొల్లాతును జయించాడో ఆ నామమును నువ్వు ఎరిగిన్నావా అట్టి నామము దేవతలందరికీ పైనామము రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అని పిలువబడిన నామము నీవు నేను జగత్తు పునాది వేయబడక మునుపే ఆయనలో మనమందరము ఉన్నవారము అట్టి నామమును నువ్వు ఎరిగిన వాడవైతే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడికి అవన్నీ లెక్కలోనికి రావు ఆయన నిన్ను ఖచ్చితంగా గణపరుస్తారు గణపరిచి తీరుతారు ఆయన నామం నువ్వు ఎరిగి ఉన్నావు కనుక అందుకే కదా దావీదును దేవుడు గనపరిచున్నాడు అంతెందుకు ఒక అనాథ బిడ్డ విడవబడినటువంటి బిడ్డ తన చిన్నాన చాటున పెరిగినటువంటి ఒక అనాథ నేల మీద ఉన్నటువంటి ఆ పేరును తీసివేసి దేవుడు ఎస్తేరుగా ఒక స్టార్గా అమలు చేసి ఉన్నారు దేవుడికి ఎంతసేపు అనుకో ఉంటే నిన్ను హెచ్చించాలని నిన్ను గనపరచాలని నీవు తెలుసుకోవలసినంత ఒకటే ఆయన నామంను చక్కగా ఎరిగి ఉండాలి అపోస్తులైన పౌలు గారు పిలుపులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ భూమి మీద ఉన్నవారిలో కానీ భూమి క్రింద ఉన్నవారిలో కాని ప్రతి వాణి మోకాలను ఏసు నామను వంగునట్లు ప్రతివాణి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించున్నాడు అలెల్లుయ్య దేవుని నామమునకు వందనాలు శతులు స్తోత్రములు కలుగునుగాక ఇట్టి నామమును నీవు ఎరిగినట్లయితే ప్రతి వాణిమోకాలు దేవుని సన్నిధిని ఒకనాడు ఒంగుతుందని నీవు విశ్వసించినట్లయితే ఎన్నటిన్నటికి మరణపు ఛాయలు మనల్ని చుట్టుముట్టినప్పటికీ ఎటువంటి శ్రమలు కష్టములు నష్టములు ఈ జీవితంలో బాధలు ఏవి కూడా నిన్ను చింతింపజేయవు నిన్ను కృంగిపోనివ్వకుండా నిన్ను దేవుళ్ళు గట్టిగా బలముగా నిలబడతాయి స్థిరమైన పునాది కట్టిన ఇల్లు వలె బండ మీద కట్టబడిన గృహము వలె ఎన్నటెన్నటికి వానొచ్చినా వరద వచ్చిన స్థిరముగా దేవుళ్ళు నువ్వు నిలబడగలుగుతావు సహోదరి సహోదరులరా ఇలాంటి కష్టమునకు కృంగిపోవద్దండి రోమిలోకి ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చెప్పబడిన ప్రకారము దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు సమస్తము సమకూర్చి మేలు కొరకే విశ్వసించండి అలాగే రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచ్చినంలో శోధన సహించువాడు ధన్యుడు అతడు శోధనకు నిలిచిన ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటం పొందనని వ్రాయబడి ఉన్నది కనుక మన నిరీక్షణ కొరకై మన నిరీక్షను దేవునిలో బలపరచడానికై ఇన్ని వాగ్దానములు మనకుండగా అంత గొప్ప నామమును కలిగిన దేవాది దేవునికి జనులమై ఉండగా నీనా జీవితం ధన్యమైపోయిందని ఏమాత్రము సందేహం లేక పూర్ణ విశ్వాసముతో పూర్ణ బలముతో పూర్ణ శక్తితో దేవుని ప్రేమిద్దాం ఆయన నిన్ను ప్రేమించున్నాడు ప్రతి క్షీడు నిన్ను తప్పిస్తాడు ఆయన నామం ఎరిగిన వాణిగా నిన్ను ఆయన గనపరుస్తాడు దేవుడి వాక్యం మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి ఆ ఆమెన్ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి ప్రార్థన స్థుతి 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 స్తోత్రం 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 మహోన్నతుడా మహిమాన్వితుడా ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రములప్ప అయా నా తండ్రిగా ఉన్నావు నా దేవుడిగా ఉన్నావు నా కొరకు మరలా రానయ్యిన్నావు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నిరీక్షణతో వేచి చూచేటువంటి సహనము ఓర్పు ప్రతి బిడ్డకు దయచేమని ప్రవ్వాని సన్నిధిని మోకరిల్లి వారి అక్రతలన్నీ అడుగుచున్న ప్రతి బిడ్డను దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను మా ప్రతి అవసరతను ఎరిగిన వాడు ప్రభావ అప్పుల్లో ఉన్న వారికి విడుదలని దయచేయండి ప్రభా అనారోగ్యముతో నాకు ఎవరు దిక్కు నన్ను ఎవరు బాగు చేస్తారు ఆర్థికంగా నేను మంచిగా లేనే నాకు ఎవరు సహాయం చేస్తాను కృంగిపోయి ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా అటువంటి వారిని ముట్టండి తండ్రి పరమ వైద్యుడు వారి అక్రతలన్నీ తీర్చండి నాయన ప్రభావ ఎవరెవరైతే జాబ్స్ లేక తండ్రి మరి వారి కుటుంబంలో శాంతి సమాధానము లేక కొరతలతో ఇబ్బందులతో ఉన్నారు అటువంటి వారిని ప్రభ జ్ఞాపకం చేసుకున్నాను సహాయం చేయండి మంచి జాబ్స్ను దయ మంచి కెరియర్ను దయించేయండి మంచి కుటుంబ వ్యవస్థను దయ ఇచ్చేయండి కుటుంబాల్లో శాంతి సమాధానం దయ ఇచ్చేయండి అయా వాతావరణం చక్కదిద్దినందుకు వందనాలు ప్రభ చక్కపరిచిన ప్రభ మంచి వాతావరణం దయచేసావు రైతులందరికీ మంచి వర్షములు ఆశీర్వాదకరమైన వర్షములు దయ ఇచ్చేయండి దేశము రాష్ట్రమును గ్రామమును దీవించండి తండ్రి సువార్త అందరినీ గ్రామంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా ప్రతి వారికి విడుదలను దండి ఈ యొక్క సువార్త ప్రతి చోటికి రీచ్ అవటకు సహాయం చేయండి సంఘమును సంఘ కాపలను మిషనరీలను ఎవేంజలస్ను దీవించండి ఆశీర్వదించండి ప్రభా పరిచార అంతటిని నూరంతలుగా అభివృద్ధి చేయమని విస్తరింపచ్చేయమని సమస్తము ఎరిగిన వాడికి వందనాలు చెల్లిస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ Amen. God bless you all. Have a great day.